ఈ వీక్ అయిపోయింది, నెక్స్ట్ వీక్ నుంచి నేను ఖాళీ, ఓన్లీ వీడియోలేగా. ప్రతి వీక్ నేను వీడియో అప్లోడ్ చేస్తా, కొంచెం సపోర్ట్ చేయండి. ఈ ఒక్కసారి korramenu వీడియో చూడండి, దాని తర్వాత మంచి వీడియోలు అప్లోడ్ చేద్దాం. నెక్స్ట్ మీ ఇష్టం, మీరు ఏది కామెంట్ చేస్తే నేను ఆ వీడియోలు చేయడానికి మస్తు ట్రై చేస్తా. Thank you. చేపలు పడక ఇక మీతో ముచ్చట పెట్టక ఇక దేనికి మరి చెప్పు. అది అట్లీస్ట్ ఒక మూడు పట్టాలి. మా ఫ్రెండ్ గాడికి రిక్వైర్మెంట్, వాడి వైఫ్ ప్రెగ్నెంట్, అదే మొన్ననే డెలివరీ అయింది మా ఫ్రెండ్ గాడి వైఫ్. అరే చేపలు పట్టరా, డెలివరీ అయితే చేపలు తింటే మరిన్ని పాలు వస్తాయంట కదా.
ఇటు చూపెట్టు బ్రో.
మెల్లగా చూపెడతా.
అటు పోగలరా నాన్న? తీయలే, అది కూడా పిక్కుంది
ఉంది ఉంది నా బ్యాగ్లో ఉంది.
సంచులు.
బుడతలు పట్టేటప్పుడు ఇట్లా పట్టాలి, ఇంతగారా ఇక్కడగా. ఏ రే పట్టుకోరా, ఇటు పట్టుకోరా.
దాన్ని పడదింటారు కానీ మీరు.
కొంచెం దూరం తీసుకపోండ్రు.
అది ఇప్పుడు షర్ల పాట గుంజుకొస్తాం, దాని మూతి పెట్ట.
ఇది ఈరోజు మూడో korramenu. సారీ ఏమనుకోవద్దు, ఒక్కటి కూడా నేను ఫుల్ వీడియో తీయలేదు, ఓన్లీ పట్టిన వరకు షార్ట్సే. ఎందుకంటే చెస్ట్ మౌంట్ ఖరాబ్ అయింది, అది ఆర్డర్ పెట్టిన. ప్రస్తుతానికి ఈ ఫ్రాక్తోనైతే సూపర్ చేపలు పడుతున్నాయి. ఇది ఈజీగా వన్ కేజీ పైనే ఉంటుంది. చూస్తున్నారు కదా సైజు ఎంత ఉంటుంది అనుకుంటారో కింద కామెంట్ చేయండి. ఈరోజు మొత్తం మూడో చేప. నెక్స్ట్ టైం నుంచి కంప్లీట్ వీడియో పెడదాన్ని ట్రై చేస్తా.
ఇది ఒక భయంకరమైన సిచ్యువేషన్. ఈ సిచ్యువేషన్లో ఎవరికి ఏం చేయాలో ఎవరికి తెలియదు. కొట్టి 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 చేయలేని గుంజనాయి. నా పెద్ద డౌట్ ఏంటంటే, నేను ఎప్పుడైతే వీడియోని లైట్ తీసుకుంటానో అప్పుడు చేపలు పడతాయి, లేదు అంటే ఎవరు లేరు నాతో పాటు, ఇక తప్పదు వీడియో రానట్టుంది, ఈ చేపలు పట్టడం వీడియో పట్టడం నాతో కాదు అన్నప్పుడు అప్పుడు చేపలు పడతాయి. చేపలు కావాలి వీడియో కావాలంటే మాత్రం అరే బాబు నువ్వు కింద మీద పడి మూడు సార్లు నీళ్ళు తాగినా నీకు ఒక చేప పడదు, నీకు వీడియో రాదు, ఏదో ఒకటి తెలుసుకో, వీడియో కావాలా చేప కావాలా. ఈ టైప్ ఆఫ్ ఇది నడుస్తుంది నాకు. ఇంకా తెలిసిందే కదా. బట్ ఏముందిలే ఏముందిలే వెళ్ళిపోదాం బా సైలెంట్గా నుంచి. దాహం వేస్తుంది, పోయి ఒక బాటిల్ నీళ్ళు తాగి చూద్దాం మళ్ళీ నెక్స్ట్. అది మింగేదైతే నేను కొట్టలేకపోయినా, అప్పటికే అప్పటికే చాలాసేపు అయింది ఫోన్ పక్కన పెట్టి. అనుకున్నా పడుతుందో లేదోలే లైట్ తీసుకున్నా నేను. అప్పటికి రెండుసార్లు కొట్టిపోయింది, బట్ నాకు సెట్ అవ్వలేదు, వీడియో తీయడం సెట్ అవ్వలేదు. భలే ఫైట్ ఇచ్చింది అసలు, బయ్య బయ్య పైకి ఎగిరి కిందికి ఎగిరి సూపర్ ఫైట్ ఇచ్చింది, మస్తు అనిపించింది. అరే వీడియోలో వస్తే సూపర్ ఉండేది అసలు. అది ఇదైతే ఒక కేజీ korramenu, ఈజీగా కేజీ ఉంటుంది. ఇది కొత్త ఫ్రాగ్. ఈ ఫ్రాగ్ నేను అనుకున్నా చేపలు పడతాయా లేదా అని, అది అసలు మింగుతుందా లేదా అనుకున్నా. చూడు దాని కడుపులోకి ఎంత పోయిందో, కంప్లీట్ ఫ్రాగ్ మొత్తం వెళ్ళిపోయింది లోపలికి. అట్లా ఉంటుంది ముచ్చట. చలో ఇది ఇదిగో దీని మీద చారాలు బట్టి దీన్ని పూమైనా ఆగు ఆగు ఎడిపోతావు ఆగు, మస్తు టైం ఉంది నీకు కానీ. అరే ఏదో మామూలు హుషారు లేదు. ఇది పూమైనా కొరమేనా చెప్పండి నాకు. పూమైనా ఇది కొరమేనా అంటే నేనైతే కొరమేనా అంట, కామెంట్ చేయండి.